Hi, this is Priya. Welcome to Jabardasth TV, KHAMMAMTV. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో వేడుకలు నిర్వహించనున్నట్లు ఆశ్రమం నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా ఆషాఢ శుద్ధ పంచమి జూలై 11 నుండి 21 వరకు బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన వివరించారు. గురు పౌర్ణమి వేడుకలు విజయవంతానికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. ఈ మేరకు ఆశ్రమంలో సంబంధిత ప్రచార పత్రాలను ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బాబావారికి ప్రత్యేక అభిషేకం, పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిపారు.
శ్రీ కృష్ణసాయి ఆశ్రమం 34 డివిజన్ పీసీకే తోట, ఖమ్మం. మన ఖమ్మం నగరంలో గల శ్రీ కృష్ణసాయి ఆశ్రమం 2000 సంవత్సరంలో నిర్మాణం జరిగింది. అప్పటి లగాయతు భక్తుల సహకారంతో మరియు కమిటీ సభ్యుల సహకారంతో చక్కగా బాబావారి ఆశీస్సులతోటి కార్యక్రమాలు నిర్వహించడానికి ముందుకెళ్తున్నాము. అలాగే వచ్చే నెల జూలై 11వ తారీఖు అనగా ఆషాఢ పంచమి లగాయతు ఆషాఢ శుద్ధ దశమి వరకు మన కార్యక్రమాలు నిత్య హోమాలతోటి కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అలాగే ప్రతిరోజు విశేషంగా బాబావారికి ప్రతిరోజు విశేషంగా గోక్షీరంతో ఆవు పెరుగు, తేనె, నెయ్యి మరియు పంచదార మరియు వివిధ రకాలు ప్రతిరోజు మనకి గత సంవత్సరం అందరికీ తెలుసు కదా, ఆ ప్రకారంగా మనం అభిషేకాలు కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాము. అలాగే ప్రతిరోజు బాబావారికి నిత్యంగా వస్త్ర సమర్పణ కూడా చేయటం జరుగుతుంది. బాబావారికి వస్త్రాలు కూడా సమర్పించుకుంటూ అలాగే ప్రతిరోజు బాబావారికి సాయి సన్నిధిలో సాయిమాలలు తీసుకున్న వారికి 504 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఈ సాయిమాలలు స్వీకరించేవారు ఇక్కడ కమిటీ వారిని సంప్రదించవచ్చు. ఈ 11వ తారీఖు లగాయతు 20 తారీఖు మరియు 21 చివరి గురు పౌర్ణమి రోజు వరకు నిత్యంగా ఈ సాయిమాలదారుల వరకు ప్రతిరోజు ఉదయం ప్రసాదం, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం మన బాబావారి ఆశ్రమం సన్నిధిలో బాబావారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనవి చేస్తూ, అలాగే చివరి రోజు గురు పౌర్ణమి రోజు విశేషంగా బాబావారికి తెల్లవారుజామున 108 లీటర్ల చేతి గోక్షీరాభిషేకం మరియు తదుపరి సహస్రనామార్చన వివిధ పుష్పాలతోటి విశేషంగా పుష్పాలంకరణ కూడా జరపబడుతుంది. 11:55కి బాబావారికి మహానివేదన మరియు 12 గంటలకి మహా అన్నదానం. ఈ చివరి రోజు కూడా మహా అన్నదానానికి కైంకర్య పరులు కూడా సిద్ధంగా ఉన్నారు. అందరూ ఎవరైనా రాంచుకున్న తమ గోత్రనామాలు రాంచుకోవచ్చు. చివరి రోజు కూడా దగ్గర దగ్గరగా సుమారు 4 నుంచి 5 వేల వరకు అన్నప్రసాదం వితరణ చేయడానికి భక్తుల సమక్షంలో మరియు దాతలు మరియు కమిటీ సభ్యులు సమాయత్తమై ఉన్నారు. కాబట్టి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి బాబావారి కృపకు పాత్రలు కాగలని మనవి. ఇట్లు చైర్మన్ శ్రీ కృష్ణసాయి ఆశ్రమం లగడపాటి రామారావు మరియు నిర్మాణ నిర్వహణ కమిటీ సభ్యులు, ఖమ్మం. జై సాయిరామ్.
పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఈ కమిటీ వారి పేర్లు అన్నీ ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన వారే. దయచేసి అందరూ ఈ కరపత్రం తీసుకోగలరు. ఈ యజ్ఞంలో పాల్గొపాటు కాగలరని మనవి. జై సాయిరామ్. అందరూ ఒక్కొక్కరుగా బాబాను దర్శనం చేసుకుని అన్నప్రసాదం లోకెళ్ళు అన్న స్వరూపం. దయచేసి ఎవరు వచ్చి అందరు కూర్చోండమ్మా. ఒక నిమిషం. గురు పౌర్ణమి వేడుకలు మన కరపత్రం కూడా భక్తులకి చేరవేయటకు ఈరోజు అందరూ సమాయత్తమై ఉన్నారు. ఈ కరపత్రం ప్రకారంగా వచ్చే నెల 11వ తారీఖు నుంచి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. చివరి రోజు గురు పౌర్ణమి రోజు సుమారుగా ఒక 4 నుంచి 5,000 మందికి అన్నప్రసాదం ఇవ్వడానికి సిద్ధమై ఉన్నారు. కావున ఈ యజ్ఞంలో పాల్గొనే వారు ధన వస్తు రూపేణ ఇచ్చి.